కీర్తనల గ్రంథము మూడవ అధ్యాయము యహోవా నన్ను బాధించు వారు ఎంతో విస్తరించి ఉన్నారు నా మీదికి లేచువారు అనేకులు దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూచి చెప్పువారు అనేకులు ఎహోవా నీవే నాకు కేడెముగాను నీవే నాకు అతిశయాస్పదముగాను నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు ఎలుగెత్తి నేను యహోవాకు మొర్రపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చును ఎహోవా నాకు ఆధారము కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను ఎహోవా లిమ్ము దేవా నన్ను రక్షింపు నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే దుష్టుల పళ్ళు విరగొట్టువాడవు నీవే రక్షణ యహోవాది నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చును కాక ఆ మేన్